Hi, hello, నమస్తే, welcome to our channel. Present మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణులు డాక్టర్ వెంకటస్వామి గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడి ఈ కీళ్ళ నొప్పుల సమస్య అలాగే మోకాళ్ళ నొప్పుల సమస్య గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మ. బాగున్నాను.
సో ఈ రోజుల్లో చిన్న వయసులోనే ఒక 40-35 ఏళ్ళకి మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అంటున్నారు.
అవును,
సో కారణాలు ఏంటంటారు, ఎందుకు వస్తున్నాయి తక్కువ వయసులో?
ఇది మనం తినే ఆహారంలోనే ఇవన్నీ కలుగుతుంటాయి. ఈ వ్యాధులన్నీ వచ్చేటివన్నీ ఆహారం వల్లనే వస్తాయి. ఆహారంలో జాగ్రత్త పడడం అవసరం. దాంట్లో మనం తినే ఆహారంలోనే కొన్ని వస్తువులు పనికొచ్చేటివి చెప్తాను, అవి ఎవరికి వాళ్ళే వాడుకోవచ్చు.
ఓకే, చెప్పండి.
మెంతులు, ఓమం, తర్వాత శొంఠి, మూడు మూడు సమానంగా పౌడర్ చేసి, అంటే చూర్ణం చేసి, ఆ చూర్ణాన్ని పొద్దున సాయంత్రం వెన్న కానీ తేనె కానీ నెయ్యి కానీ దేంతోనే కలిపి తినచ్చు.
ఓకే.
అట్లా తింటే ఒక నెల 2 నెలలు తింటే నొప్పులు గిప్పులు మామూలు అయిపోతాయి, ఏం కాదు,
మరి దీర్ఘకాలిక నొప్పులు అంటారు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి.
అన్నీ పోతాయి శరీరం మీద వచ్చే నొప్పులన్నీ.
ఓకే.
తర్వాత వాతం అనేది ఉంటుంది, ఆ వాతంతో వచ్చే నొప్పులు వేరే ఉంటాయి.
అవి ఎలా ఉంటాయి, లక్షణాలు ఎలా ఉంటాయి?
ఆ నొప్పులు కూడా పోతాయి, ఏ నొప్పులన్నా పోతాయి.
మీరు గృహ చిట్కాలు, ఆయుర్వేదంలో మీరు చాలా నైపుణ్యం కలవారు కదా, గృహ చిట్కాలతో తక్కువ ఖర్చులోనే ఎంతో మందికి వైద్యం అందిస్తూ ఉంటారు. సో వంటింటే వైద్యశాల అని చెప్పుకుంటే అవును.
అవును, చాలామందికి ఇస్తాం కదా, చాలామందికి వస్తువులే చెప్తాం, మీరే వాడుకోపోండి అని చెప్తాం, మేము కూడా ఇయ్యం, చెప్తాం.
సో మోకాలు చుట్టూ ఆహా, ఓకే. మోకాలు చుట్టూ వాపు ఉంటే అప్పుడేం చేయాలి?
వావింటి ఆకు అని ఉంటుంది, వావింటి ఆకు ఎంత చెట్టు ఉంటుంది వావింట, ఆ ఆకు తెచ్చి కడితే 3 రోజులు కడితే చాలు, వాపు తగ్గిపోతుంది, మామూలు అయిపోతుంది. ఏం పెద్ద పని కాదు. మెత్తగా దంచాలా, కొద్దిగా ఎచ్చ చేసి రాత్రిపూట కట్టుకోవాలి. 3 రోజులు రాత్రిపూట రాత్రిపూట కట్టుకుంటే అయిపోయింది, తగ్గిపోతుంది.
మరి మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోతుంది, నడుస్తున్నప్పుడు శబ్దం వస్తుంది అని చెప్తారు కదా, మరి వాళ్ళకి గుజ్జు పెంచాలంటే?
అని అంటే ఏజ్డ్ వాళ్ళకి అది అది చిన్న ఏజ్ వాళ్ళకి గుజ్జు తగ్గిపోతుంది కదా.
ఆహా, 60 ఏళ్ళకి తగ్గుతున్నాయి కదా కొంతమందికి.
దానికి మళ్ళీ ఇప్పుడు మనం తినే ఆహారంలోనే అది లోపల గ్రీసులాగా ఆ గ్రీసు పెంచుకోవాలన్నమాట.
ఏం తినాలి?
చెప్పాను కదా ఇందాక, ఇది ఓము మెంతులు, అదే అదే తినచ్చు.
అదేనా? సేమ్ అదేనా? ఓకే.
మోకాళ్ళ నొప్పులకే కదా అది.
ఆహారం అంటే ఆ రోజుల్లో ఆహారం చాలా స్వచ్ఛమైన కెమికల్ లేని ఫుడ్ ఉండేది.
అవును, ఆహారం అంటే ఇప్పుడు ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే 2 సార్లు భోజనం చేయాలా, ఒకసారి టిఫిన్ ఏదైనా పలహారం అంటారు.
మీ రోజుల్లో?
అట్లా పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఈ రకంగా అలవాటు ఉండాల. ఇప్పుడు చాలామంది ఈ టైం పాటించడం లేదు, ఎందుకంటే టైం సరిపోతలేదు వాళ్ళకి. ఈ మెకానికల్ లైఫ్ కదా, అక్కడ పరిగెత్తాం ఇక్కడ పరిగెత్తాం, తెల్లవారు లేవగానే కొంతమంది స్నానం కూడా చేయకుండా పరిగెత్తుంటారు.
అవును. <laughs>
ఇలాంటి అలవాట్ల వల్ల ఇప్పుడు అవన్నీ కట్టడి చేయలేం కదా.
అవును.
అసలు వాళ్ళే కట్టడికి లొంగలేరు, ఉండలేరు. ఎందుకంటే ఈ పని అటువంటిది, ఈ జీవితం అటువంటిది, అట్లా అయిపోయింది ఇప్పుడు.
ఎస్.
ఈ సిస్టమేటిక్గా నడవడం లేదు ఇప్పుడు జీవితం, ఇష్టానుసారం. ఇప్పుడు ఒకడు అర్ధరాత్రికి వచ్చి పడుకుంటాడు, రాత్రికి వచ్చి పడుకుంటాడు, ఒకడు తాగుడు, ఇవన్నీ ఉన్నాయి కదా.
తర్వాత అర్ధరాత్రి అప్పుడు బిర్యానీ తింటాడు, తాగుతాడు. ఇవన్నీ ఆరోగ్యం చెడగొట్టేటే కదా. కాబట్టి ఇవన్నీ మామూలుగా ఉంటే మనం సాత్విక ఆహారం తీసుకుంటే ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్యం కాదు, ఆరోగ్యం బాగుంటుంది. చాలామంది ఎన్నో బ్యూటీ పార్లర్లు పెట్టారు, ఏం సంపాదించారు, దానికి ఏం లేదు.
అవును.
గుగ్గిలము, ఆ గుగ్గిలం నువ్వుల నూనె నేను బాగా పొయ్యి మీద పెట్టి కాస్త వెచ్చ చేయాలి నువ్వుల నూనె, దీన్ని పొడి చేయాలి గుగ్గిలం.
ఓకే.
వేగినప్పుడు దాంట్లో వేసేయాలి, కలపాలి. కలిపి కింద దించి 2 లీటర్లు నీళ్లు పోయాలి దాంట్లో చల్లగా అయిపోతుంది. అప్పుడు దాన్ని పిసకాలి. ఒక అర్ధగంట గంట సేపు ఇట్లా పిసికితే ఇట్లా బాగా మన వెన్న పెరిగినట్లు మజ్జిగలో వెన్న ఎట్లా వస్తుంది అట్లా వచ్చేస్తుంది.
అవును.
దాన్ని నవనీతం అంటాం ఆయుర్వేదంలో. ఆ పేస్ట్ అది రాసుకుంటే ఎలాంటి ముఖానికి అవసరం లేదు. ఇంక వేరే ఈ కంపెనీలు తయారు చేసేటి, అలోపతి తయారు చేసే కెమికల్ అవన్నీ పెట్టుకుంటే ఇంకా లేనిపోయిన మచ్చలు పడతాయి ముఖం మీద.
వేరే ఫేస్ ప్యాక్లు. అవును.
అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు మేము ఏమి రాసుకోం కదా మేము.
అవును.
అది ఉన్న శరీరాన్ని ఉన్నట్లు ఉంచితే పర్వాలేదు, దాన్ని ఆగం పట్టిస్తాం కదా.
మార్చేస్తుంది. అవును.
అవి రాసి ఇవి రాసి ఇవి రాసి అవి రాసి ఇలాంటి అలవాట్లు తగ్గించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, ముఖం బాగుంటుంది. ముఖం ఎక్కడ పోతుంది? కాబట్టి ఆ గుగ్గిలం అది క్రీమ్ చేసుకోవచ్చు. క్రీమ్ అది ఎప్పటికైనా ఉంటుంది. నువ్వు ఒకసారి చేసి పెట్టుకుంటే రోజు పొద్దున్నే స్నో రాసుకుని రాసుకొని బయట పోవచ్చు, కనపడదు.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది? ఓకే. మోకాళ్ళ నొప్పికి నల్లేరు మంచిది, నల్లేరు పచ్చడి చేసుకోవాలంటారు, అది ఎంతవరకు నిజము?
దీన్ని నల్లేరు అంటాం మనం. ఇది ఎంతో మెత్తగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏమంటారు, ఏమిరా అట్లా నడుస్తున్నావు నల్లేరు మీద నడకలాగా అంటారు సామెత. అట్లా అంత మెత్తగా ఉండేది. దీన్ని వజ్రవల్లి అంటారు సాంస్క్రిట్లో, అంటే వజ్రంతో సమానం. దీన్ని ఒక సంవత్సరం ఏడాది పాటు తింటే చూర్ణం చేసి ఈ మన శరీరంలో ఉన్న ఎముకలు వజ్రాలాగా తయారవుతాయి. ఎప్పుడు కింద పడ్డా మీద పడ్డా తప్ప యాక్సిడెంట్ అయినా జరగవు, అంత గట్టిగా అవుతాయి. అదొకటి. తర్వాత ఇది ఎవరైనా మందు గిందు మాకు పెట్టారంటే అటువంటి వాళ్ళకి తినడు, అజీర్ణ శక్తి పెరిగినట్టు తినడు. రెండవది ఆ చూర్ణం తింటే ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళు కిరికిరి అంటారు, శబ్దం వచ్చేది, ఇవన్నీ తగ్గుతాయి.
అవును. సౌండ్
ఇవన్నీ కూడా దీనివల్ల నయం అవుతుంది. శుద్ధి చేయాల, ఏదైనా శుద్ధి కావాల. ఇప్పుడు ఏమైనా ఇప్పుడు పచ్చడి చేస్తా దీన్ని నూనెలో వేగించాలి. ఇట్లా ఇట్లా ముక్కలు చేసి నూనెలో దూరగా వేగించి పచ్చళ్ళు కలుపుకొని తినాలి.
ఓకే.
చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఇక బీపీ పెరగదు, షుగర్ పెరగదు, అన్నిటికీ పనిచేస్తుంది ఇది. ఇప్పుడు మూలిక ఒకదానికి వాడితే 10 రకాల రోగాలకు నయం చేస్తుంది. కెమికల్ ఒక రోగానికి వాడితే 10 రకాలు పుట్టిస్తుంది.
<laughs> అవును. బాగా చెప్పారు గురుగారు, కరెక్ట్ చెప్పారు.
ఇది అర్థం చేసుకోవాలా.
కరెక్ట్గా చెప్పారు.
అలోపతి ఒక రోగానికి అయితే సైడ్ ఎఫెక్ట్ వచ్చి 10 రకాలు పుట్టిస్తుంది. ఇది 10 రోగాలు తగ్గిస్తుంది. ఆయుర్వేదంలో ఉన్న స్పెషాలిటీ అది.
ధన్యవాదాలు గురూజీ, చాలా బాగా వివరిస్తున్నారు. Thank you అండి. నమస్తే.